Very simple madam.
ఆ! ఎందుకంటే ఆ నలభై ఉంటే ఒక పూట ఏదో ఒకటి తినేసేయొచ్చు.
మీద తెల్లారితే టిఫిన్ అవుతాయి.
ఒక టిఫిన్ ఎళ్ళిపోతది అని. టిఫిన్‌కవుతాయి. అవును.
కానీ మనశ్శాంతిగా ఉంటుంది కదా, కొంచెం కాలక్షేపం అట్టని వెళ్తాను.
అవును. హ్మ్.
ప్రోగ్రామ్ జరుగుతుంది, మధ్యలో మైక్ తీసుకుని ఎవరైనా ఆడియన్స్ ఉంటే వేయచ్చు అన్నారు. చూసాం, ఎవరు లేయటంలే, ఎవరు రావు, పోవటం లేదు చేస్తామని.
హ్మ్.
నేను చేతులు పైకెత్తి నేను వేస్తాను సార్ నేను.
హ్మ్.
దగ్గరికి వెళ్తే ఇలా చూశారు ఆయన డాన్స్ మాస్టర్, అబ్బాయి చిన్న కుర్రాడే, నాని పేరు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఆడియన్స్ ఫుల్ ఫుల్గా ఉన్నారు జనాలు.
హ్మ్. మీకు భయమేయలేదా? అంటే కా ఓకే.
భయం ఎందుకు మేడం, చిన్నప్పటి నుంచి మనం డ్యాన్స్ చేస్తున్నాం కదా.
అంటే జనరల్‌గా అంతమంది జనాల్లో చూసినప్పుడు ఒక చిన్న బెరుకుంటది గదా!
లేదు మేడం, ఇంకా ఎక్కువ ఉత్సాహం, ఇంకా ఎక్కువ ఉత్సాహం.
ఓకే. ఆ అబ్బాయి మరి మిమ్మల్ని ఎందుకలా చూసాడు?
అది మీసాలు వచ్చి ముసుగులాగా ఉన్నాం కదా
<laughs> ఓకే. మీరు ముసలోడేంటి సార్ అసలు మీ గ్రేస్ ఏంటి? మీరేంటి? <laughs>
మేడం. ఇప్పుడు చిన్నపిల్లలు పదిహేళ్ళు పద పదహైదేళ్ళు అయితే వాళ్ళకి తెల్లెంటుకలు పడిపోతుంటాయి.
అంతే కదా సార్. హ్మ్.
అది చూశారు అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది అదే చూశారు, అది ఏమైపోతాడేమో అనుకో.
ఆ! ఆ! హ్మ్.
సరే వేద్దాం, మన టాలెంట్ మనలో ఉంది.
హ్మ్.
స్టేజ్ ఎక్కి చూపించిన తర్వాత మళ్ళీ వాళ్ళు తెలుసుకుంటారు. మేడం ఎక్కడైనా సరే నేను ప్రోగ్రామ్ చేస్తానంటే వెళ్ళి నా టాలెంట్ నేను చూపించాలంటే చాలామంది ఎవరు అనుకుంటారు, డ్యాన్సర్ అంటే స్టైల్గా ఉండాలా, ఆ జీన్స్ ప్యాంట్ వేసుకొని టీ షర్ట్ వేసుకుని టిప్ టాప్గా ఉండాలి అలా అనుకుంటారు.
హ్మ్.
మనది అది కాదు, నార్మల్గా ఉంటాం. స్టేజ్ ఎక్కిన తర్వాత చూపిస్తాం సుప్రీం హీరో స్టార్ ఏం రని.
ఆ! <chuckles> మొత్తానికి ఏం జరిగింది పార్క్‌లో ఆ రోజు?
మేడం చేసాం. సరే ఏం పాట, ముఠామేస్త్రి వేయండి అని నేను మామూలు ఎల్లో కలర్ ప్యాంట్ మీద వేసాను, కానీ ఆ అంగి ఇప్పేసి వేయడం మాత్రం ఈ బిట్టు.
ఆ!
మేడం స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేస్తుంటే స్టెప్స్ చేస్తుంటే విజిల్లు వీళ్ళు వాళ్ళ కేరలు కేకింతలు బా ఇంకా హ్యాపీ అయింది మేడం నాకు.
హ్మ్.
నన్ను చూసి ఒకలాగా అనుకున్న వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని చూసి ఇంకా డ్యాన్స్ ఎక్కువగా వేస్తున్నాను.
వావ్! కాసేపు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పడిన కష్టమంతా మర్చిపోయారేమో గదా!
మర్చిపోతాను.
యాహ్!
అది నేను ప్రోగ్రామ్ డ్యాన్స్ చేసి ఇట్లా వస్తే ఆ మాస్టర్ వచ్చి అట్లే అతుక్కున్నాడు. సార్ ఏమో సారీ సార్ మిమ్మల్ని ఏమనుకున్నాను, ఆ నాని మాస్టర్ సార్ ఏమనుకోద్దని సార్, మేము ఏమనుకున్నాం ఇంత టాలెంట్ ఉందని మీరు, అయ్యో ఏం సార్ అంటే అందరూ అక్కడ వచ్చిన ఆడియన్స్ అందరూ ఒక్కొక్కరు చేతులు ఇవ్వడం కౌగిల్చుకోవడం, అంకుల్ సూపర్ అంకుల్ బ్రహ్మాండంగా చేశారు అంకుల్ సూపర్ అంకుల్.
ఎవరు ఆ నాని అనే పర్సన్. హ్మ్. <chuckles>
<laughs> నాకు
కాదు. ఆహ్, హ్మ్. జనాల పొగిడి మన టాలెంట్‌ని గుర్తిస్తేనే ఒక కొత్త ఎనర్జీ ఫార్మ్ అవుతది గదా!
ఇంకా ఎక్కువ మేడం బ్రహ్మాండంగా చాలా సంతోషపడినాను, చాలా బాగా ఇంత బాగా పర్వాలేదు మేడం.
ఆ! ఆ! హ్మ్.
అప్పుడు ఒకతను మొబైల్లో ఫోటో తీసి పంపించున్నాడు ఈ సాంగ్స్.
హ్మ్. హ్మ్.
అది బాగా ఫుల్ వైరల్ అయి ఉన్నాయి.
హ్మ్.
అతనే మళ్ళీ నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఏంది మళ్ళీ నెక్స్ట్ వీక్ నేను వెళ్ళాను.
హ్మ్.
ఆ సండే కూడా మళ్ళీ ఇంకో సండే వెళ్ళాను. వెళితే అతనే వచ్చి నన్ను పలకరించాడు.
హ్మ్.
బాబాయ్ మీరు చేస్తారా డ్యాన్స్? చేస్తాను అయ్యా. అంటే అప్పుడు తెలిసింది ఏమిటంటే అతనే చెప్పాడు, బాబాయ్ మీరు సూపర్గా చేశారు చూడండి ఎంత ఫాలో అది.
ఓ మీకు తెలీదు మొబైల్లో మీరు అంత వైరల్ అయ్యారు అని చెప్పి.
మాకు మాకు ఈ మొబైల్ నేను ఇప్పుడే మేడం తీసింది, చిన్న మొబైలే తీ
స్మార్ట్ ఫోన్. <laughs> ఆ!
నేను పెద్దగా చదువుకోలేదు, నేను చదువుకుంది ఏడో తరగతే.
ఆ! హ్మ్.
మొబైల్ ఇప్పుడు ఆ మొబైల్ ఫోన్ వస్తే చూడడం, మాట్లాడడం, మిస్డ్ కాల్ వస్తే ఏది
ఏడో తరగతి చదివితే ఏంట్లో చిరంజీవి గారే మీకు ఒక ఆ!
ఎయిటీ ఫోర్ ఏడో క్లాస్ ఎయిటీ ఫోర్. సరే చూసాము. అతను నాకు చెప్పాడు. మళ్ళీ మా అన్న కొడుకు ఆదిత్య పేరు, అదే మేము బాడుకున్నామని చెప్తున్నాం కదా మేడం, మా అన్న వాళ్ళ అబ్బాయి ఆదిత్య పేరు, డాక్టర్ దగ్గర సైకాలజీ, చిల్డ్రన్ సైకాలజీ డాక్టర్ దగ్గర అతను మంచి, అతను చదివింది డాక్టరే, Psychology children's అతను చదివింది అతను.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. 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 Okay. Psychologist. హ్మ్. హ్మ్. Children psychologist. Okay.
అతను నాకు సలహా ఇచ్చాడు, బాబాయ్ మీరు మొబైల్ తీయండి, నీ నీ పేరు మీద ఇన్స్టా పెట్టిస్తాను, చేయండి అట్టని చెప్తే మళ్ళీ నేను చేయడం.
హ్మ్. హ్మ్.
దాన్ని అభి మాస్టర్ గారు చూసిండారు, Dhee show
okay. హ్మ్. Okay. Okay.
Abhi master చూసినారు.
హ్మ్.
ఆ సండే ప్రోగ్రామ్ చేసి నేను మా అన్న కొడుకు ఆదిత్య ఆ అబ్బాయి ఇద్దరు బండ్లు తీసు బండ్లో వెళ్ళి రూమ్ కూర్చున్నాం. తిరుపతిలోనే వాళ్ళ సిస్టర్ తిరుపతిలోనే ఉన్నారు, కపిల తీర్థం.
హ్మ్. హుహు.
వాళ్ళ ఇంటికి వెళ్ళాం, కూర్చున్నాం. కూర్చొని నేను ఏదో ఆలోచిస్తా ఉన్నాను.
హ్మ్.
ఆ అబ్బాయి పరిగెత్తుకుని వస్తున్నాడు, బాబాయ్ బాబాయ్ హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చిందండి.
హ్మ్.
మనకి ఎవడరా చేస్తారు హైదరాబాద్ నుంచి ఫోను, ఏంద్రా నువ్వు చెప్పడం అంటే.
<laughs> ఆ! హ్మ్.
లేదు బాబాయ్ అభి మాస్టర్ గారు వీడియో కాల్లో ఉండారు చూడండి అన్న.
ఆ!
అప్పటికి నాకు నమ్మకలే.
సర్‌ప్రైజే.
బాబాయ్ గారు హాయ్ బాగున్నారా అంటున్నారు.
హ్మ్.
వాళ్ళ టీం మొత్తం అభి గారు ముందర కూర్చొని వెనకాల వాళ్ళంతా పిల్లలంతా కూర్చొని బాగున్నాను సార్, నాకు ఏం మాట్లాడాలో ఏం నాకే
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే వాళ్ళు మంచి పాపులారిటీ కదా madam.
Yes. Yes.
Abhi master, Pandu master, Manikanta, Jani master, Chitti master వీళ్ళంతా డీలో మంచి వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. కంటెస్టెంట్స్. హ్మ్.
మనకు వాళ్ళు చేసే మనం అంత టోలు ఏముంది, మనం ఏం చేసాము అని నా ఆలోచన అలాంటివి.
అయ్యో! ఆ! <laughs> హ్మ్.
బాబాయ్ గారు మీరు రావాలా, మూడో తారీఖు మీకు టికెట్ అంతా బుక్ చేసాం, మీరు రావాలి అన్నారు.
ఆ!
నాకేం అర్థం కావట్లేదు, ఎట్రా ఏం రా అయితే అంటే, బాబాయ్ పోదాం బాబాయ్, అవకాశం వదులుకోవద్దు, ఈ ఛాన్స్ దొరకడం కష్టం అట్టని ఆ అబ్బాయి నాకు ప్రోత్సాహం ఇచ్చి, ఆ అబ్బాయి ఆఫీస్ లీవ్ లీవ్ ఒక రెండు రోజులు లీవ్ అడిగాడు. కానీ మేము అక్కడికి వెళ్ళడానికి నాలుగు రోజులు నాలుగు రోజులు అయింది ఇక్కడే హైదరాబాద్.
హ్మ్.
షూటింగ్ అంతా తీసుకొని మళ్ళీ వచ్చాము. అభి మాస్టర్ గారు రూమ్కి వెళ్తే అందరూ మమ్మల్ని చూడగానే షాక్ అయిపోయి షాక్ అయిపోయినారు. అరే బాబాయ్ బాబాయ్ తెల్లారితో తెల్లారితోనే పోయి దిగేసాం. అందరూ హ్యాపీగా భలే షాక్ అయిపోయారు. బాబాయ్ గారు ఎంత తొందరగా వచ్చారు బాబు. సరే మాట్లాడి బాబాయ్ గారు వేస్తారా సాంగ్స్ అన్నారు. ఏం సాంగ్స్? ఆంటీ కూతురు అమ్మ అవతల సాంగ్స్ వేస్తారు. వేస్తాను. వేసి చూసాము. మళ్ళీ ఇంకోసారి వేసాము. బాబాయ్ సూపర్ బాబాయ్, మీరు ఏదండి ఏం లేదు,
ఏ ప్రాక్టీస్ ఏ ప్రాక్టీస్ లేదు, జస్ట్ వాళ్ళు అడిగారు మీరు వేసేసారు.
ఏది చూపించడం, అభి మాస్టర్ పక్కన ఉండడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.